Hi friends, welcome to H N R Job Updates. ఇప్పటి వరకు మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ను లైక్ చేయండి. మన వీడియోని మీరు లైక్ చేయడం ద్వారా వీలైనంత ఎక్కువ మందికి వీడియో అనేది షేర్ అవుతుంది. సరే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ కానిస్టేబుల్ నోటిఫికేషన్పై మరో కేసు. అసలు ఈ కేసు ఏంటి, ఈ కేసు నిలబడుతుందా లేదా, దేనికి సంబంధించి ఈ కేసు అనే దాని గురించి డీటెయిల్గా డిస్కషన్ చేద్దాం. ఏజ్కి సంబంధించినటువంటి కేసు అన్నమాట ఇది. ఎవరైతే అభ్యర్థులు, కొంతమంది అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు మనకు అప్లికేషన్ టైంలో అప్లికేషన్ పెట్టుకునేటప్పటికే వారికి ఏజ్ అనేది లేదనమాట. ఏజ్ దాటిపోయింది, అంటే one or two months age అప్పటికే దాటిపోయింది అప్లికేషన్ టైంకే. బట్ అయినప్పటికీ వాళ్ళ సిస్టమ్ ఎర్రర్ వలన, ఇంకో సాఫ్ట్వేర్ ఎర్రర్ వలన, ఇంకోటి ఇంకో కారణాల వలన వాళ్ళ యొక్క అప్లికేషన్ అయితే తీసుకోవడం జరిగింది. సిస్టమ్ సాఫ్ట్వేర్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట. సో దీనివల్ల ఏమైంది అంటే వాళ్ళు వాళ్ళు అయితే ప్రిలిమ్స్ ఎగ్జామ్కి అయితే అలౌ చేయడం జరిగింది. వాళ్ళను ప్రిలిమ్స్కు సంబంధించినటువంటి ఆల్ టికెట్స్ రావడం జరిగింది. కొంతమంది అభ్యర్థులు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. బట్ వీరు వచ్చేసరికి ఈ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఈవెంట్స్కి వెళ్ళడం జరిగింది. ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కొన్ని జిల్లాల్లో వీరిని అలౌ చేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో కొంచెం పర్టికులర్గా చెక్ చేసి వీళ్ళ ఏజ్ క్రైటీరియా దాటిపోయింది, వీళ్ళు ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి కొన్ని జిల్లాల్లో కొంతమంది అభ్యర్థులను పక్కన పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు బాగా గమనించాలి, సేమ్ ప్రాబ్లము కొంతమందినేమో అలౌ చేశారు, కొంతమందినేమో పక్కన పెట్టారు. ప్రాబ్లం ఒకటే కానీ సొల్యూషన్ డిఫరెంట్గా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్ అనేది. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఎవరైతే అభ్యర్థుల్ని అలౌ చేయలేదో, ఎవరినైతే అభ్యర్థులను అలౌ చేయలేదో వాళ్ళు వచ్చేసి వాళ్ళలాగే ప్రాబ్లం ఉన్న అభ్యర్థులను అలౌ చేశారు కదా, అంటే ఏజ్ దాటిపోయినప్పటికీ అలౌ చేశారు కదా, వాళ్ళ ప్రూఫ్స్తో మన బోర్డు దగ్గరికి వెళ్ళడం జరిగింది అనమాట. So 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 and so మాకు ఇలానే ఉంది, వాళ్ళకి ఇలానే ఉంది, వాళ్ళని అలౌ చేయడానికి గల కారణాలు ఏంటి, మమ్మల్ని ఎలో చేయకపోవడానికి గల కారణాలు ఏంటి అని విత్ ప్రూఫ్స్తో సబ్మిట్ చేయడం జరిగింది. దీని మీద విచారణ చేపట్టినటువంటి బోర్డు అలాంటి క్యాండిడేట్స్ ప్రతి జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని ఎలో చేసాం అనేది ఒక ఏరివేత స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఓవరాల్గా కొంతమంది వ్యక్తులను అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఏజ్ దాటిపోయినప్పటికీ ఈవెంట్స్ క్వాలిఫై అయిన వ్యక్తులను ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాంటి వ్యక్తులను ప్రతి ఒక్క వ్యక్తిని పర్సనల్గా పిలిపించి మళ్ళీ వారికైతే ఒక ఫామ్ ఇవ్వడం జరిగింది. అంటే వారు ఏజ్ క్రైటీరియా ప్రకారం డిస్క్వాలిఫైడ్, అంటే వారి ఎన్నిక అనేది న్యాయపరమైనది కాదు అని చెప్పేసి వాళ్ళతో సైన్ తీసుకొని వాళ్ళకైతే ఒక ఫామ్ చేతిలో పెట్టడం జరిగిందనమాట. ఇది దీనికి సంబంధించి. ఇప్పుడు కేసు దేనికి సంబంధించి, కేసు ఎవరు ఎవరి మీద వేయబోతున్నారు అంటే బోర్డుకు అగైనెస్ట్గా ఎవరైతే ఈ స్టూడెంట్స్ అంటే ఈవెంట్స్ క్వాలిఫై క్వాలిఫై అయినప్పటికీ ఈరోజు మీరు డిస్క్వాలిఫై అని చెప్పేసి పేపర్స్ తీసుకున్నారో వారు వేయబోతున్నారు అనమాట. రీజన్ ఏంటి అంటే మమ్మల్ని స్టార్టింగ్లోనే అప్లికేషన్ టైంలోనే మమ్మల్ని మీరు రిజెక్ట్ చేయాలి, కానీ అలా జరగలేదు. సరే, ప్రిలిమ్స్ అయిపోయాయి, ప్రిలిమ్స్ రాసిన తర్వాత మేము ఈవెంట్స్ అయిపోయి ఈవెంట్స్ కూడా అయిపోయిన తర్వాత మమ్మల్ని ఇప్పుడు రిజెక్ట్ చేస్తే ఇన్ని సంవత్సరాలు మేము చేసిన ప్రయత్నాలు అన్నీ వృధా ప్రయాస కదా, ఈ టైంలో మమ్మల్ని రిజెక్ట్ చేయడం న్యాయపరమైనది కాదు అని చెప్పేసి వాళ్ళు అగైనెస్ట్ బోర్డుకు ఎగైనెస్ట్గా అయితే కేసు వేయడానికి రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఈ కేసు నిలబడుతుందా లేదా అనే విషయానికి వస్తే, అసలు వీరిని తీసేయడంలో బోర్డుకు ఉన్నటువంటి స్పెషల్ రైట్స్ ఏంటి అని ఒకసారి చూసినట్లయితే మనకు నోటిఫికేషన్లోనే క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏ వ్యక్తి అయినా కానీ న్యాయానికి విరుద్ధంగా, నోటిఫికేషన్కి విరుద్ధంగా, నోటిఫికేషన్ రూల్స్కు విరుద్ధంగా సెలెక్ట్ అయిన వ్యక్తిని ఏ టైంలోనైనా అది ఏ పొజిషన్లో ఉన్నప్పటికీ ఆ వ్యక్తి యొక్క ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సెలక్షన్ అనేది రద్దు చేసే అధికారం మన నోటిఫికేషన్కు అలాగే బోర్డుకు అయితే ఉంటుందన్నమాట. ఆ దాన్ని తీసుకొని ఈ రోజు అయితే ఈ అభ్యర్థులను డిస్క్వాలిఫై చేయడం అయితే జరిగింది. సో ఇది ఈ కేసుకు సంబంధించినటువంటి మనం అనాలిసిస్ చేసినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. అలాగే ఈ వీడియో చూస్తున్న అభ్యర్థులు ఈ కేసుకు సంబంధించి మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మనం ఇచ్చినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఎనీవే, నెక్స్ట్ ఏదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్.